పొందుతున్న నీవు ఒకవేళ అనుకుంటా ఉండొచ్చు, నా పరిస్థితి చాలా హోప్లెస్గా ఉంది, నిరీక్షణ లేకుండా ఉంది, నేనేం చేయాలి, ఎటు చూసినా నా పక్షంగా ఎవ్వరు లేరు అనిపిస్తుంది, నేనేం చేయాలి, నా పక్షంగా మాట్లాడేవారు లేరు, నా పక్షంగా ధైర్యం చెప్పేవారు లేరు, నా పక్షంగా ఉండి నన్ను ఆదరించేవారు ఎవరు లేరు, నాకు మైండ్ పనిచేయట్లేదు, I'm literally numb, నాకు వస్తున్న ఈ పెయిన్కి నాకు ఇంకేం చేయాలో కూడా తోచట్లేదు. అంటే నీవు నేను కూడా ఏం చేయాలంటే, ఒకవేళ ఆ పరిస్థితిలో ఉంటే దావీదు చేసిన పనే చేయాలి. దావీదు స్ట్రైట్గా దేవుని వైపు చూశాడండి. దేవుడైన యెహోవాను బట్టి ఇటు చూసినా రాళ్ళు పట్టుకోవడానికి, రాళ్ళు రువ్వడానికి రెడీగా ఉన్నారు. ఇటు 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 అటు. He was surrounded with people who were trying to take his life. తన ప్రాణం తీయడానికి కాసుకొనున్న ప్రజలు చుట్టూ ఉన్నారు. దావీదు ఎవ్వరిని చూడట్లే, దేవుడైన యెహోవా వైపు చూశాడంటండి. హల్లెలూయా. ఈ ఉపవాస ప్రార్థనకు మనం ఎందుకు వచ్చామో తెలుసా? ఆయన వైపు తేరి చూడడానికి వచ్చాం. We are here to look at God, we are here to look to him. ఆయన వైపు చూడడానికి వచ్చాం, మనుషుల వైపు చూడడానికి రాలేదు. మనుషుల వైపు చూసి బాధపడడానికో కృంగిపోవడానికి రాలేదు. దావీదే కనుక ఆ చుట్టూ ఉన్న మనుషులను చూస్తా కూర్చొని ఉంటే కొద్దిసేపు అయ్యాక రాళ్ళు రువ్వేసేవారేమో. కొద్దిసేపు అయిన తర్వాత maybe David's life might have ended. దేవుని వైపు చూడకుండా దావీదు వాళ్ళనే చూసుకుంటా కూర్చొని ఉండుంటే అంతటితో ఒకవేళ దావీదు జీవితం అంతమైపోయి ఉండేదేమో. కానీ దేవుడు దావీదును ఆ స్థితిలో విడిచిపెట్టలా. దావీదు ఆ నిస్సహాయ పరిస్థితిలో దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకున్నాడు. అంటే ఒక మాటలో చెప్పాలంటే డేవిడ్ ఎంకరేజ్డ్ హిమ్సెల్ఫ్, తన్ను తాను ప్రోత్సాహపరుచుకున్నాడు. నీతో నువ్వెప్పుడైనా మాట్లాడుకున్నావా నేను అడుగుతున్నా. అందరితో మాట్లాడడానికే టైం లేదండి, నాతో నేను ఏం మాట్లాడుకుంటాను అనుకుంటున్నారా? నాతో నేను ఎప్పుడు మాట్లాడుకోలేదండి. నాతో నేను మాట్లాడుకుంటాను కానండి, చెడ్డ విషయాలు మాట్లాడుకుంటానండి నాతో నేను. అంటే ఏంటి తెలుసా, ఛీ నేను అస్సలు బాగాలేను. ఎప్పుడైనా అనిపించిందండి? అద్దం ముందుకు కొంతమంది వెళ్ళి ఛీ నేను అసలు నా వెంట్రుకలు బాగాలేవు, నా మొహం బాగాలేదు, ఏదో నా వేలు బాగాలేదు, నా పర్సనాలిటీయే బాగాలేదు. మనతో మనం మాట్లాడుకుంటాం కానీ we talk so many negative things to our self. నేను సరిగ్గా చదవను, స్టూడెంట్స్ అయితే నాకు మెమరీ పవరే లేదు, నేను ఎగ్జామ్లో ఫెయిల్ అవుతాను. ఇవన్నీ ఎవరితో మాట్లాడుకుంటారండి? మనతో మనమే. ఇంకొకటి, నన్ను ఎవరూ ప్రేమించరు, నేను ఎవరికీ నచ్చను, నా బతుకు ఇలాంటి బతుకు, ఇలాంటి మాటలు చాలామంది తమలో తాము తమతో తాము మాట్లాడుకుంటూ ఉంటారు. We are so used to talking negative words to our self.
కానీ మనతో మనం మాట్లాడుకోవాలంట. దేవుని వాక్యం చెప్తుంది మనతో మనం ఎలాంటి మాటలు మాట్లాడుకోవాలో. దేవుని వాక్యంలో ఒక చక్కని ఎగ్జాంపుల్ మనకు కనబడుతుంది. దావీదు యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్నాడంటే అర్థం ఏంటంటే, దావీదు తనతో తను చెప్పుకున్నాడు, ఆ ప్రాణమా నువ్వు ఒంటరివి కాదు, నీకు దేవుడు ఉన్నాడు, నువ్వు ధైర్యంగా ఉండు, it's okay, నా ప్రాణమా నువ్వేమీ కృంగిపోవద్దు, మరణానికి నీకు అడిగే ఉంది దూరం, మరణ పంచుల్లోకి నేను వెళ్ళిపోయినట్లు ఉన్నాను, కానీ నా ప్రాణమా నాకైతే మరణం దేవుడు రానివ్వడు. ఏం చెప్పుకున్నాడో అండి ఆ సమయంలో దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెను. హల్లెలూయా.